పౌరుషానికి మారు మేరు మారు పేరు ఈ పెనుగొండ నియోజకవర్గం. అందుకే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు బీకే పార్థసారథి అన్న నాయకత్వంలో ఎప్పుడు లేని విధంగా పెనుగొండ నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు పార్థను చూస్తే భయపడేవాడిని. ఎప్పుడు కాగితాలు పట్టుకుని వచ్చేవారు ఆయన. ఏకంగా నేను శాసనసభ జరిగే సమయంలో అసెంబ్లీలో ఒక చిన్న రూమ్ ఉండేది. Break, tea break, lunch break ఉన్నప్పుడు వెళ్ళేవాడిని. ఆయన రెడీగా కూర్చుని ఉండేవాడు. ఆయన పెద్ద ఎత్తున నా దగ్గర సంతకాలు పెట్టించుకున్నాడు కనుక ఈ రోజు ఎప్పుడు జరగని విధంగా ఐదు వందల ఐదు వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు మన నియోజకవర్గంలో మనం వేసుకుంటాం జరిగింది. ఈ యొక్క నియోజకవర్గంలో పదిహేను వేల కోట్ల రూపాయలు, క్షమించాలి, పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, పంచాయతీ భవనాలు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, సాగు తాగునీటి పథకాలు ఆనాడు మన ప్రభుత్వం చేసింది. ఏకంగా ఆర్టీసీ డిపో పనులు కూడా ప్రారంభించాం. ఇంకొక పక్కన పెనుగొండ నియో నియో పట్టణానికి గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి కూడా పైప్ లైన్ వేసింది మన ప్రభుత్వం. అన్ని రోడ్లు ఆనాడు డబుల్ రోడ్లుగా అభివృద్ధి చేశాం. ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కమ్యూనిటీ భవనాలు కూడా ఆనాడు కట్టాం. ఎవ్వరు ఊహించిన విధంగా మన కళలో ఎప్పుడు రాదు అట్లాంటి అలాంటి కియా పరిశ్రమని పెనుగొండ నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. కానీ అయినా ప్రజలు ఏం చేశారు? పాలిచ్చి ఆవద్దని తన్నే దున్నపోతు ప్రభుత్వాన్ని ఇక్కడ కూడా గెలిపించారు. ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు ఏం చేశారు? పాదయాత్రలో ఇంకో మంచి పేరు పెట్టినా గుర్తుందా మీకు? ఏంటది? అవినీతి ఆనకొండ. అన్నదమ్ముడిలో ఈ నియోజకవర్గాన్ని కేక్ కోసినట్టు కట్ చేసుకుని ఒక్కొక్కరు పంచుకున్నారు. ఇంతేకాదు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఆయన ఇంటి ముందర ఒక్క గుంట కూడా పూడ్చుకోలేని పరిస్థితి మనందరం చూసాం. ఇక్కడున్న కియా అనుబంధ సంస్థల దగ్గర నుంచి కమిషన్ అడిగి అడిగారు కనుకనే ఈ రోజు ఆ సంస్థలని వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి మనందరం చూసాం. ఇంతేకాదు, ఏకంగా వాళ్ళ బినామీ పేర్లతో ఈ లేబర్ కాంట్రాక్ట్లు కూడా తీసుకుని కనీసం నిజమైన వర్కర్లకి సకాలంగా జీతాలు కూడా చెల్లించట్లేదు ఇక్కడున్న శాసన సభ్యుడు. ఇంకా ప్రతి ఇక్కడ లేఅవుట్ వేయాలంటే కమిషన్ కట్టాలా, పేద ప్రజలకి సెంటు స్థలాలు భూములు ఇవ్వాలన్నా కమిషన్ కట్టాలా. అంతెందుకు, ఇక్కడ అంగన్వాడీ పోస్ట్ కానీ ఇంకో పక్కన ఆశా వర్కర్ పోస్ట్ కానీ వేయాలంటే ఇక్కడున్న ఎమ్మెల్యేకి కమిషన్ కట్టాలా. అందుకే ఈ సైకో జగన్ తేల్చేశాడు, ఇక్కడున్న శాసన సభ్యుడు చెత్తోడు. అందుకే పక్క నియోజకవర్గంలో ఉన్న చెత్తను తీసుకొచ్చి మన నియోజకవర్గంలో వేస్తున్నారు.
ఎక్కడి నుంచి చెత్త చెత్తే కదా. మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందు వస్తే బంగారం అవుతుందా? అవుతుందా? లేదు. అందుకే ఈ రాజకీయాల్ని మనందరం తిరస్కరించాలి. ఈ సైకో జగన్ పాదయాత్ర చేసినప్పుడు మన నియోజకవర్గానికి అనేక హామీలు ఇచ్చారు. ఆనాడు గోరంట్ల మండలానికి ఏకంగా మడకశిర బ్రాంచ్ కెనాల్ నుంచి నీళ్ళు ఇస్తాన్నారు. ఇంకో పక్కన గొర్రెల పెంపకం కోసం శిక్షణ కేంద్రం కూడా ఏర్పాటు చేస్తాన్నాడు. మెడికల్ కాలేజ్ గురించి పెద్ద ఎత్తున మాట్లాడాడు. చూస్తున్నాం పనులు ఎట్లా జరుగుతున్నాయో. అంతెందుకు, మడకశిర బ్రాంచ్ కెనాల్లో పెండింగ్ ఉన్న పది శాతం పనులు కూడా పూర్తి చేయలేని దద్దమ్మ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ సభాముఖంగా ఇక్కడ నా కార్యకర్తల్ని, ప్రజలందరినీ కోరుతున్నా, తెలుగుదేశం జనసేన పార్టీ ప్రకటించిన సవితమ్మ గారిని భారీ మెజార్టీ గెలిపించి శాసనసభకి పంపించండి. ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా తాగునీరు మేము అందిస్తాం. పెనుగొండ కోటని ఏకంగా టూరిజం ప్రాజెక్ట్ అభివృద్ధి చేస్తాం. కియాకి మెరుగైన ఆన్సిలరీ పరిశ్రమలు తీసుకొచ్చి స్థానికులకి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మనం తీసుకుందాం. పెండింగ్ లో ఉన్న రోడ్లు, బ్రిడ్జిల పనులు పూర్తి చేద్దాం. గొల్లపల్లి రిజర్వాయర్ లో ఉన్న కొన్ని పెండింగ్ వర్క్ వర్కులు కూడా పూర్తి చేద్దాం. పక్కనే ఉన్న లేపాక్షి భూములకి మళ్ళీ వెనక్కి తీసుకుని పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. పార్టీ మారి వీడి వెళ్ళినా పార్టీకి అండగా నిలబడింది కార్యకర్తలు. వైకాపా నాయకులకి, పార్టీ కార్యకర్తలకి boom boom, president medal, Andhra gold కావాలేమో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒక్క పిలుపు, రా కదలి రా చాలు, పరిగెత్తుకుంటూ వెళ్తాం. నాకు అక్క చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు. కానీ అన్న ఎన్టీఆర్ అరవై లక్షల మంది అక్క చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. పెద్దలు చెప్పినట్లు ఐదు సంవత్సరాల్లో మన పైన అనేక దొంగ కేసులు పెట్టారు. పార్థన్న పైన పదిహేను కేసులు పెట్టారు. సవిత గారి పైన కూడా అనేక కేసులు పెట్టారు. అంతెందుకు, నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నా, ఇరవై రెండు కేసులు కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఎవరు లేరు. అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్న వాళ్ళు ఎవరున్నారా? నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఉందప్పా. ఎస్సీ ఎస్టీ కేసు ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఒక్కరు. నా పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు ఉందన్నా. చూడండి, ఇన్ని కేసులు పెట్టినా ఆనాడే చెప్పే జగన్ కి ఈ లోకేష్ తగ్గేదే లేదు.
యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో బంధించారు. ఆనాడే జగన్ చెప్పా, బాంబులకే భయపడని కుటుంబం మాది, నువ్వు పెట్టే దొంగ కేసులకి మేం భయపడతామా అని. ఒక సింహం లాగా జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సింహం లాగా నడుచుకుంటూ వచ్చారు. ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారు జగన్ ని ఉతికేసి ఆరేసే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకటే చెప్పారు, లోకేష్ ఒక కుటుంబం పెద్దగా నీకు అండగా నిలబడతా, ఒక అన్నగా నీకు అండగా నిలబడతా, నువ్వు భయపడొద్దు, అధైర్యపడొద్దు, ముందరికెళ్ళనని నన్ను ప్రోత్సహించారు. అంతేకాదు, ఆయన ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ఏకంగా ఆ విమాన పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ఈ ప్రభుత్వం. రోడ్డు మార్గంలో రావాలంటే మూడు గంటల సేపు బార్డర్లో పవన్ అన్నని ఆపేసింది ఈ ప్రభుత్వం. ఆనాడే పవన్ అన్న నిర్ణయించుకున్నాడు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని.